రెండవ రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై వచనములు రెమలియా కుమారుడైన పెకహు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరమందు యూధా రాజైన యోతాము కుమారుడగు ఆహాజు ఏలనారంభించెను ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరువది ఏండ్లవాడై ఎరుషలేమునందు పదునారు సంవత్సరములు ఏలెనో తన పితరుడగు దావీదు తన దేవుడైన యహో దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇష్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించెను అతడు ఇష్రాయేలీల ముందర నిలవకుండా ఎహో వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు చేయొచ్చు తన కుమారుని అగ్నిగుండమును దాటించెను మరియు అతడు ఉన్నత స్థలములలోనూ కొండ మీదను సమస్తమైన పచ్చని వృక్షముల క్రిందను బలులు అర్పించుచు ధూపము వేయుచూ వచ్చెను సిరియా రాజైన రెజీనును ఇస్రాయేలు రాజైన రెమల్య కుమారుడగు పెకాహును ఎరుషలేము మీదికి యుద్ధమునకు వచ్చి అక్కడనున్న ఆహాజును పట్టణమును ముట్టడి వేసిరిగాని అతనిని జయింపలేకపోయిరి ఆ కాలమందు సిరియా రాజైన రెజీను ఎలాతును మరలా పట్టుకొని సిరియనుల వశము చేసి ఎలాతులో నుండి యూదావారిని వెళ్ళగొట్టగా సిరియనులు ఎలాతు పట్టణమునకు వచ్చి కాపురముండిరి నేటి వరకును వారచటనే ఉన్నారు ఇట్లుండగా అహాజు ఎహో మందిర సంబంధమైనటియు రాజనగరు సంబంధమైనటియు సామాగ్రులలో కనబడిన వెండి బంగారములను తీసుకొని ఆశూరు రాజునకు కానుకగా పంపి నేను నీ దాసుడను నీ కుమారుడనై ఉన్నాను గనుక నీవు వచ్చి నా మీదికి లేచిన సిరియా రాజు చేతిలో నుండియో ఇష్రాయేలు రాజు చేతిలో నుండియో నన్ను రక్షింపవలెనని ఆశూరు రాజైన తిగ్లెత్పి లేసేరునొద్దకు దూతల నంపగా ఆషూరు రాజు అతని మాట అంగీకరించి దమాస్కు పట్టణము మీదికి వచ్చి దాన్ని పట్టుకొని రెజీనును హతము చేసి ఆ జనులను కీరు పట్టణమునకు చేరదీసుకొని పోయెను రాజైన అహాజు ఆశూరు రాజైన తిగ్లెత్తి లేసేరును కలిసి కొనుటకై దమాస్కు పట్టణమునకు వచ్చి దమాస్కు పట్టణమందు ఒక బలిపీఠమును చూచి దాని పోలికను మచ్చును దాని పని విధమంతయును యాజకుడైన ఉరియాకు పంపెను కాబట్టి యాజకుడైన ఉరియా రాజైన ఆహాజు దమాస్కు పట్టణము నుండి పంపిన మచ్చునకు సమమైన యొక్క బలిపీఠమును కట్టించి రాజైన ఆహాజు దమాస్కు నుండి తిరిగి రాకమునిపే సిద్ధపరిసెను అంతటా రాజు దమాస్కు నుండి వచ్చి బలిపీఠమును చూచి ఆ బలిపీఠము నొద్దకు వచ్చి దాని ఎక్కి దహన బలిని నైవేద్యమును అర్పించి పానార్పణమును చేసి తాను అర్పించిన సమాధాన బలి పశువుల రక్తమును దానిమీద ప్రోక్షించెను మరియు ఎహో సన్నిధినున్న ఇత్తడి బలిపీఠమును మందిరము ముంగిటి స్థలము నుండి అనగా తాను కట్టించిన బలిపీఠమునకు మందిరమున మందిరమునకు మధ్య నుండి తీయించి తాను కట్టించిన దాని ఉత్తర పాశ్వమందు దానిని ఉంచెను అప్పుడు రాజైన ఆహాజు యాజకుడైన ఉరియాకు ఆజ్ఞాపించిన దేమనగా ఈ పెద్ద బలిపీఠము మీద ఉదయము అర్పించు బలులను సాయంత్రమున అర్పించు నైవేద్యములను రాజు చేయు దహన బలి నైవేద్యములను దేశపు జనులందరూ అర్పించు దహన బలి పానార్పణములను దహించి ఏ దహన బలి జరిగినను ఏ బలి జరిగినను వాటి పశువుల రక్తమును దాని మీదనే ప్రోక్షింపవలెను అయితే ఈ ఇత్తడి బలిపీఠము దేవుని యొద్ద నేను విచారణ చేయుట కుంచవలెను కాగా యాజకుడైన ఉరియా రాజైన ఆహాజు ఆజ్ఞ చొప్పున అంతయు చేసెను మరియు రాజైన ఆహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటి మీద నున్న తొట్టిని తొలగించెను ఇత్తడి ఎడ్ల మీద నున్న సముద్రమును దింపి రాతి కట్టు మీద దానిని ఉంచెను మరియు అతడు అశూరు రాజును బట్టి విశ్రాంతి దినపు ఆచరణ కొరకై మందిరములో కట్టబడిన మంటపమును రాజు ఆవరణపు గుండా పోవు ద్వారమును యహో మందిరము నుండి తీసివేసెను ఆహాజు చేసిన ఇతర కార్యములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఆహాజు తన పితరులతో కూడా నిద్రించి దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతని కుమారుడైన హిచ్కియా అతనికి మారుగా రాజాయెను